హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు కొన్ని మా మొక్కలు చూపిస్తానండి. మొక్కలు ఇప్పుడు ఈ చలికాలం వల్లనేమో కానీ బాగా మిల్లీ బగ్స్ అయితే వచ్చేసాయండి. మిగతా కాలాలతో కంపేర్ చేస్తే కనుక చలికాలం మిల్లీ బగ్స్ అనేవి కొంచెం ఎక్కువగానే వస్తాయి. అందులోనూ మాది ఇల్లు మరి మెయిన్ రోడ్ దగ్గరగా ఉండడం వల్ల ట్రాఫిక్ అది కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఆ డస్ట్ అది గాలికి అది దుమ్మది ఎగిరి వస్తుంది కదండి. దానివల్ల కూడా మనకు దుమ్మది చేరిపోయే మొక్కలకి తెగుళ్ళు లాంటివి రావడం కానీ, మట్టి పట్టేసింది అయిపోయి డల్గా అయిపోవడం కానీ, మిల్లీ బగ్స్ రావడం కానీ ఇలాంటి తెగుళ్ళు కూడా వస్తాయండి. అందుకనే మనం అప్పుడప్పుడు వాటర్ని మొక్కల పైన స్ప్రే చేసినట్టు చేస్తే కనుక డస్ట్ అంతా పోయి మొక్కలు హెల్తీగా ఉంటాయన్నమాట. చూస్తారు కదా ఎంత ఎక్కువగా మిల్లీ బగ్స్ అయితే వచ్చేసాయో. నేను అస్తమాను చెక్ చేసుకుంటూనే ఉంటానండి. అయినా కూడా ఈ డస్ట్కు ఏమో కానీ చాలా ఎక్కువగా ఈ మిల్లీ బగ్స్ అయితే దుమ్ము బాగా పట్టేస్తుంది మొక్కలకి, బాగా మిల్లీ బగ్స్ కూడా బాగా వచ్చేస్తున్నాయి. మనం ఏదైనా తెగులు రాగానే వెంటనే ఏదో ఒకటి వేసేయకుండా, అంటే మనం ఆర్గానిక్గానే వేస్తామనుకోండి, ఏదో ఒకటి స్ప్రే చేసేయకుండా మనం ఈజీగా ఇలాగ చేయొచ్చండి. మనకి మిల్లీ బగ్స్ ఎక్కువగా ఉన్నాయంటే కనుక ఇలాగ ఏదన్నా పాత టూత్ బ్రష్ ఒకటి తీసుకుని దాన్ని ఆ బ్రష్తో జాగ్రత్తగా, బ్రిజిల్స్ కొంచెం మెత్తగానే ఉంటాయి కదా, వాటి తీసుకుని ఆ మిల్లీ బగ్స్ ఎక్కువగా ఉన్న చోటల్లా క్లీన్ చేసేయండి బ్రష్ తోటి. ఇది ఒక టిప్ అన్నమాట. మనం ఈజీగా అంటే చేత్తో నలిపి చేతిని మించిన ఆయుధం లేదు ఈ టెర్రస్ గార్డెనింగ్ ఇవన్నీ అని చెప్పేసి మనం చేస్తూనే ఉంటాము. కొంతమందికి చెయ్యి పెట్టి అలా దాన్ని తీయడం అనేది నచ్చదు కదా, అలాంటి వాళ్ళు ఈజీగా ఇలాంటి బ్రష్ తోటి మీకు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచి టిప్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఆ ఆకులను పట్టుకుంటే అండి దాన్ని ఆ మొక్కలు ఆకులు ఏవో చాలా డల్గా మనం చూడండి, ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వస్తే మన చెయ్యి అవి ఎలా ఏమన్నా పట్టుకుంటే దానిలో జీవం లేనట్టుగా ఇలా వాలిపోయినట్టు ఉంటుంది. సేమ్ నాకు అదే ఫీలింగ్ కలిగిందనమాట. ఈ ఆకుల్ని చేతితో టచ్ చేస్తే అలా పట్టుకుంటే జీవం లేనట్టుగా చాలా డల్గా అనిపించింది. నాకే చాలా బాధగా అనిపించింది, ఎందుకో ఆకుని అలా టచ్ చేస్తే చాలా ఏమంటారు హుషారుగా లేనట్టుగా, మొక్కలో అసలు జీవం లేనట్టు, దానిలో ఏ విధమైన హుషారు లేనట్టుగా అనిపించింది అనమాట. అంటే మిల్లీ బగ్స్ అంతగా దాన్ని ఇబ్బంది పెడుతుందన్నమాట. మ్యాక్సిమం నేను ఆ బ్రష్ తోటి క్లీన్ చేశానండి దీన్ని. అంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం, ఒక చేత్తో క్లీన్ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయిందనే చెప్పాలి. అలా అయినా అలాగే చాలా జాగ్రత్తగా నేను అంటే మీకు చూపించడం కోసం అలా చేస్తున్నాను కానండి, ఫోన్ పక్కన పెట్టేసి శుభ్రంగా దాన్ని చాలా జాగ్రత్తగా నీట్గా నేను మిల్లీ బగ్స్ అవి లేకుండా నేను బ్రష్ తోటి చాలా జాగ్రత్తగా క్లీన్ చేశాను. అలాగే పండిన ఆకులన్నీ తీసేసానండి. తీసి ఒకసారి వాటర్తో బాగా కడిగేయండి. మిల్లీ బగ్స్ ఎక్కువగా ఉంటే చాలా మంచి సొల్యూషన్ అనమాట. వాటర్ తోటి ముందు ఫోర్స్గా స్ప్రే చేశారనుకోండి, ఇలా బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాటర్తో స్ప్రే చేయడం వల్ల ఇంకా ఏమన్నా ఎక్కువగా ఏమన్నా ఉంటే కనుక అవన్నీ రాలిపోతాయండి. అవన్నీ రాలిపోయి మొక్క హెల్తీగా ఉంటుంది. అలాగే మీరు వాటర్ని కూడా చలికాలం అని చూడకుండా అప్పుడప్పుడు వారానికి ఒకసారి అయినా కూడా వాటర్ని స్ప్రే చేస్తే కనుక మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఈ డస్ట్ అది పట్టకుండా మొక్కలు నీట్గా ఉంటాయి. ఈ డస్ట్ వల్ల కూడా ఎక్కువ తెగుళ్ళు అవి వచ్చే అవకాశం ఉందండి. అందుకని ప్రతి మొక్కని నేను ముందు మిల్లీ బగ్ చెక్ చేసుకుని వాటర్తో కడిగి తర్వాత వేప నూనె స్ప్రే చేస్తున్నానండి. మనకు తెలిసిందే కదా వేప నూనె ఆర్గానికే కాబట్టి 1 లీటర్ నీటిలో ఒక 10 ml వేప నూనె వేసాను, కొంచెం లిక్విడ్ సోప్ వేసాను, అలాగే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను వంట సోడా లాంటిది వేసానండి. వేసి శుభ్రంగా మొక్కలు అన్నిటికి స్ప్రే చేస్తానండి. అసలు ఎంత తేడా అనిపించింది అనుకున్నారు, ఆ మొక్కని అలా ఆకు పట్టుకుంటే నెక్స్ట్ డేకి ఆకు మామూలుగా వచ్చినట్టు అనిపించిందండి. అయ్యో, నేను ఇంతకాలం కొంచెం ఏమైనా నిర్లక్ష్యం చేశానేమో అనిపించిందండి. చాలా బాధ అనిపించింది ఆ మొక్కను పట్టుకుంటే. తర్వాత దానిలో కొంచెం జీవం వచ్చినట్టుగా అనిపించింది అనమాట ఆ మొక్కని. చక్కగా అప్పుడైతే పువ్వులవి కూడా పూస్తున్నాయి. అంతకుముందు ఏంటంటే ఈ మిల్లీ బగ్స్ వల్ల ఎన్ని మొగ్గలు వచ్చినా కూడా ఆ మిల్లీ బగ్స్ మొగ్గ లోపలికి వెళ్ళి మొగ్గ రాలిపోతుందండి. ఇంకా నెక్స్ట్ డేకి మొగ్గ విడుస్తుంది అనగా ఈ రోజు రాలిపోతుంది అనమాట. ఆ ప్రాణం ఉసూరుమంటుంది. అంత పెద్ద పెద్ద మీకు తెలిసిందే కదా, మా ఎల్లో కలర్ మందారాలు ఎంత పెద్దగా పూస్తాయో, చాలా పెద్ద పెద్ద పూలు పూస్తాయండి. అలాంటివి రాలిపోతున్నాయి అనమాట. మిల్లీ బగ్సే కదా అనుకుంటాం కానీ దానివల్ల మొక్క కూడా చనిపోతుందండి. ఇలా మీరు చక్కగా ఈ టిప్పు పాటించి మీరు మిల్లీ బగ్స్ని ఈజీగా వదిలించుకోవచ్చు. అలాగే మిగతా పాదులన్నిటికి బీర పాదులు అవి ఉన్నాయి కదండి, వాటికి కూడా నేను స్ప్రే చేస్తాను అనమాట. చెప్పాను కదా డస్ట్ దుమ్మది బాగా వస్తుంది, ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల దుమ్మది బాగా వచ్చి ప్రతి పాదికి ఆ దుమ్ము పడుతుంది. ఆ దుమ్ము పడడం వల్ల మిల్లీ బగ్స్ కానీ పేను బంక కానీ ఇటువంటివన్నీ బాగా వచ్చేస్తున్నాయండి, తెగుళ్ళు లాంటివి. అందుకని చెప్పి నేను అస్తమానం ఇలా కడగడం, ఈ వేప నూనె స్ప్రే చేయడం. మిగతా సీజన్లో అయితే 15 రోజులకు ఒకసారి అలా వేసుకోవచ్చు, కానీ ఈ సీజన్లో మీరు వారానికి ఒకసారి వేప నూనె స్ప్రే చేసినా కూడా ఏం అవ్వదండి. మంచి ఫెర్టిలైజర్లా కూడా పనిచేస్తుంది అనమాట వేప నూనె. మనం పెస్టిసైడే కాకుండా ఫెర్టిలైజర్లా కూడా పనిచేస్తుంది కాబట్టి చక్కగా మనం స్ప్రే చేసుకోవచ్చు, ఏమి కాదు. ఎలాగో మనం స్ప్రే చేసినా మంచు పడుతూ ఉంటుంది కదా, ఉదయాన్నే స్ప్రే చేసుకోవాలి. ఈ చలికాలం అనేది మనం కొంచెం ఎండొచ్చిన తర్వాత, ఉదయాన్నే అంటే మరీ మంచు ఉన్నప్పుడు కాకుండా కొంచెం ఎండొచ్చిన తర్వాత స్ప్రే చేస్తే ఆ మొక్క పీల్చుకుంటుంది దాన్ని, ఆకులు అవి అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. తర్వాత మనం నైట్ టైం కనుక చేయకూడదండి, ఎందుకంటే మంచు కురుస్తుంది కదా, మనం చేసినట్టు మంచు ద్వారా కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి చలికాలం మాత్రం ఉదయాన్నే స్ప్రే చేసుకోండి. సమ్మర్లో అయితే ఈవినింగ్ స్ప్రే చేసుకోండి. వర్షాకాలం అయితే వర్షం ఎప్పుడు రాదో అప్పుడు స్ప్రే చేసుకోండి. అలాగే వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా ఎప్పుడో తీసుకొచ్చి పక్కన పెట్టడం వల్ల ఈ చలికి అవి చక్క మొలకలైతే వచ్చేస్తున్నాయండి. ఆ వెల్లుల్లి కాడలు తీసి పెడుతున్నాను అనమాట. అంటే వెల్లుల్లి రావడానికైతే మనకి సైజు వెల్లుల్లిపాయ తయారవ్వాలంటే మనకి 8 మంత్స్ పడుతుంది. ఒకవేళ వెల్లుల్లి మనం తయారవ్వకపోయినా దీన్ని స్ప్రింగ్ ఆనియన్స్లా కూడా మనం వాడేసుకోవచ్చు. ఎలా అంటే వెల్లుల్లి వేస్తాం కదా, వెల్లుల్లి వేసేటప్పుడు ఆ ప్లేస్లో వెల్లుల్లి బదులు ఈ ఆనియన్స్, ఈ వెల్లుల్లి కాడలు వేసుకోవచ్చు అనమాట. మనం అదే ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. ఇలా వేసానండి, చాలా చక్కగా అయితే వచ్చాయండి. నెక్స్ట్ వీడియోలో దాన్ని చూపిస్తాను అది ఎలా వచ్చింది అనేది. చూసారు కదా, జస్ట్ అలాగా గుచ్చేయడం. మామూలుగా ఇలా మొక్కరాని వెల్లుల్లి రెబ్బలు గుచ్చేసినా కూడా మనం చక్కగా వెల్లుల్లిపాయలు పండించుకోవచ్చు. ఇంత ముందు వేసాను నేను, కాకపోతే మరీ మనకి మార్కెట్లో వచ్చినంత సైజు రాలేదు కానీ చిన్న చిన్న వెల్లుల్లిపాయలు అయితే వచ్చాయి. అంటే మన దానిలో సక్సెస్ అయినట్టే. దానికి కావాల్సిన కంపోస్ట్లు, ఎరువులు ఎక్కువేస్తే మనకి మంచి సైజు కూడా వస్తాయన్నమాట. కాకపోతే 8 మంత్స్ మనం ఓపిక పట్టాలి. అలాగే ఇప్పుడంటే చామంతులు బీభత్సంగా వస్తాయి కదా, రకరకాల చామంతులు చూస్తే అసలు ప్రతీది మన గార్డెన్లో ఉండాలనిపిస్తుందండి. అంత అందంగా ఉంటాయి కదా చామంతులు. ఇక అన్ని రకాల చామంతులు తీసుకొచ్చేసాను మొక్క అయితే నారు తెచ్చేసామండి. కాకపోతే అంత వేయడానికి అంత కుండీలు అవి మన దగ్గర అంత మట్టి లేదు కాబట్టి నేను ఒక పెద్ద టబ్ తీసుకున్నాను. ఆ టబ్లోనే అన్ని రకాలు వేసేసాను. అంటే ఇది ఎలాగా సీజనల్, ఇప్పుడు ఈ సీజన్ అయ్యే వరకునే మనకి చామంతి పూస్తుంది. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవగానే మనం వీటిని చాలా జాగ్రత్తగా చంటి పిల్లల్ని చూస్తున్నట్టు చూసుకోవాలి. లేదంటే నెక్స్ట్ సీజన్కి మనకు ఉండవండి. ఆల్రెడీ మన ఎక్స్పీరియన్స్ జరిగింది తెల్ల చామంతి విషయంలో. అందుకనే నేను అన్నీ కలిపి వేసేసానండి. పెద్ద టబ్ అండి, బాగా పెద్ద టబ్ ఇది, బ్లాక్ టబ్ చాలా పెద్దదనమాట. ఒక 2 బస్తాలు మట్టి పట్టినట్టు పట్టింది దీనిలోను. అందుకని చెప్పి వేసేసానండి, అన్నీ వేసేసాను. అంటే నాకు కొంచెం డౌట్గానే ఉంది మొక్కలు ఎలా వస్తాయి అనేది, చూద్దామండి. ఇందులో వేసేసాను, ఉన్నన్ని రోజులు పూసిన రోజులు పూస్తాయి. ఇది తర్వాత మొక్క మ్యాక్సిమం చనిపోకపోవచ్చు, కానీ దాన్ని అయితే చాలా జాగ్రత్తగా కాపాడాల్సి వస్తుంది. ఈలోపు పండగ పనులు, పండగ ఊరెళ్ళాలి, ఇవన్నీ జరగడం వల్ల ఈ మొక్కలు ఎలా ఉంటాయి అనేది కూడా కొంచెం డౌట్. ఇది పండగ ముందు తీసిన వీడియో. పండగ పనుల వల్ల, పండగకి చుట్టాలు రావడం ఇవన్నీ బిజీలో పడి నేను వీడియో అయితే పెట్టలేకపోయానండి. చూసారు కదా, 5 కలర్ల చామంతులు అయితే నేను దీనిలో వేశానండి. అలాగే దాలియా కూడా చాలా బాగున్నాయని తీసుకొచ్చి వేశాను. దాలియా అయితే వెంటనే వడిలిపోయిందండి నెక్స్ట్ డేకని. ఇదైతే ఎప్పుడో నర్సరీలో తీసుకొచ్చిన చామంతి మీకు చూపించాను, ఇంతకుముందు చూపించాను. ఒక 2-3 సార్లు పువ్వులు కూడా కోసానండి, బాగానే ఉంది. దీన్ని అయితే వేరే కుండీలో వేద్దాంలే అని చెప్పి ఉంచేస్తాను అనమాట. చిట్టి చామంతి అండి, ఇది కూడా చిట్టి చామంతి అలా నారే తీసుకొచ్చి వేసానండి. నేను అడిగి నారులు తీసుకొచ్చి వేసే కంటే మన నర్సరీలో కొని తెచ్చుకోవడం బెటర్ అనమాట. బ్రతకొచ్చు, బ్రతకపోవచ్చు ఈ నారైతే. వాళ్ళు ఇలా వేర్లు ఇలా వెనక్కి మడిచి కడతారండి. వెంటనే వాళ్ళు ఉదయం ఎప్పుడో తీసుకుని వస్తారు, మనం వెంటనే కొని వెంటనే వేసుకుంటే ఓకే. మనం గనక ఇప్పుడు నాలాగా 1-2 రోజులు పక్కన పెట్టేస్తే కనుక డౌట్ అండి. ఇది చిట్టి చామంతి అండి. ఇది కూడా జస్ట్ కాడ విరిగిపోతే పక్కన గుచ్చాను, చక్కగా బతికిందండి. ఆ నారుతో తెచ్చిన చిట్టి చామంతి ఉంది కదా, అదైతే వెంటనే వడిలిపోయిందండి, ఎండిపోయింది. సరే ఇంకా చచ్చిపోయిందేమో అనుకున్నాను, కానీ పక్క నుంచి ఇప్పుడే చిగుర్లు స్టార్ట్ అయ్యాయన్నమాట. కాకపోతే సీజన్ అయిపోతుంది కదా, మనకి ఎలా పూస్తుంది ఇది, చిగుర్లు స్టార్ట్ అయ్యి మొగ్గలు వచ్చి మొగ్గలు విచ్చుకుంటాడికి దాని సీజన్ అయిపోతుంది, ఎండలు పెరిగిపోతాయి. మళ్ళీ దాన్ని జాగ్రత్తగా కాపాడాలి నెక్స్ట్ ఇయర్కి అయితే. అందంగా ఉన్నాయి కదా అని తెచ్చేసుకోవాలంటే కనుక నర్సరీలో తెచ్చేసుకుని కొన్ని రోజులు అలా ఉంచేసుకుని ఆ పువ్వుల్ని ఎంజాయ్ చేయడం బెటర్ అనమాట. ఇప్పుడు నారు వేస్తే కనుక కొంచెం కష్టం అనిపించింది. ఈ దాలియా చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి కానండి, ఈ దాలియా అయితే 2 డేస్కే వడిలినట్టుగా అయిపోయింది. దానికి నాకైతే చిగుర్లు కూడా రావని అనిపించి ఫిక్స్ అయిపోయాను. చామంతి అయితే వచ్చే అవకాశం ఉంది కానండి, ఈ దాలియా అయితే మరి వేర్లు అవి ఏమన్నా కట్ అయిపోయి ఏంటో వాళ్ళ దగ్గర తెలియదు. కానీ తెచ్చినప్పుడు అయితే అసలు ఎంత బాగున్నాయో అండి, అసలు ఎంత నేను ఇంకా 2 డేస్ తర్వాత నాటినా కూడా కొంచెం ఇలా ఉన్నాయంటే ముందు తెచ్చిన రోజైతే ఇంకా బాగున్నాయండి. అందుకని వాటిని చూసి అన్ని ప్రతి కలర్ కావాలని చెప్పి అన్నీ కొనుక్కొచ్చేసాను అనమాట. ఈ మొక్క స్పెషల్ అండి మన గార్డెన్లో. ఇది ఏంటంటే మార్కెట్ నుంచి పూజ కోసమని నేను కొన్ని పువ్వులు కొని తెచ్చుకుంటాం కదా, దానిలో చిన్న కాడ ఉంటే జస్ట్ ఆ కాడని ఇంతకుముందు చెప్పాను మీకు, తులసి కోటలో గుచ్చానంటే కొన్ని షేడ్ ఉంటుంది కాబట్టి బతుకుద్దని. అది 1 మంత్ అయిన తర్వాత అది బతికిన తర్వాత 1 మంత్ అయిన తర్వాత ఇంకా అక్కడ పెరగట్లేదు నీడలోనే తీసుకొచ్చి వేరే కుండీలోకి మార్చాను అనమాట. అది కూడా చిన్న బకెట్ 60 రూపీస్ బకెట్లోకి మార్చాను. చక్కగా బతికి మొగ్గలేసేసింది. అది మంచి కలర్ వచ్చిందండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఇవైతే అండి కమలాకాయలు తింటాం కదా! కమలా ఫలాలు అవి తిన్నా చాలా తియ్యగా ఉన్నాయండి. నాకు ఏదైనా తియ్యగా ఉందని వెంటనే మన గార్డెన్‌లో వేసేస్తాననమాట. అంటే దాని కాయలు కాసి మనం తినకపోయినా ఆ మొక్క అయితే మన గార్డెన్‌లోకి వచ్చేయాలనమాట. ఇది జామకాయ అండి. ఎర్ర జామ అన్నమాట. అలాగే ఎర్ర జామ కూడా చాలా తియ్యగా ఉంటే ఆ గింజలు తీసుకొచ్చి వెంటనే వేసేసాను. ఆ కమలాకాయ మొక్కలొచ్చింది, జామ వచ్చింది. అలాగే ఏదైనా నిమ్మకాయ కూడా కొంచెం సైజు పెద్దగా ఉంటే ఆ గింజలు తీసుకొచ్చి వేసేయడం నాకు అలవాటనమాట. అలా అంటే ఎప్పటికొకప్పుడు కాస్తుంది కదా! మనం కాకపోతే మన పిల్లలు, మన పిల్లలు కాకపోతే మన మనవలో ఎవరో ఒకళ్ళు తింటారన్న ఉద్దేశంతోటి నేనైతే వేసేస్తాననమాట. నాకు అంత ఇష్టం. ఏదైనా నచ్చిందంటే మామిడి టెంకలు కూడా అలాగే వేస్తానండి. మామిడి పండు తిన్న తర్వాత ఆ పండు తియ్యగా ఉంటే అది ఖచ్చితంగా నేను వేసేస్తాననమాట మొక్కని. ఆ మొక్కొస్తుంది. దాన్ని ఎక్కడో దిక్కున నాటుకోవడం, లేదా కుండీలో ఉంచుకోవడం చేయొచ్చని వేయడం అయితే వేసేస్తాననమాట. ఈ గులాబీ అండి అది ఎప్పుడో వేసాననమాట. అది వేసిన తర్వాత దానిలో తులసి మొక్కొచ్చిందండి. ఆ తులసి మొక్కని ఇంక మేము పూజలో పెట్టుకుని పూజ చేయడం వల్ల ఈ గులాబీ మొక్క డల్ అయింది. ఇప్పుడు ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత అంత పెద్ద గులాబీ పూసిందండి. ఎప్పుడో మన గార్డెన్ మీకు ఫస్ట్ వీడియోలో ఉంటది పెద్ద గులాబీ. ఆ సైజు మళ్ళీ ఇన్నాళ్ళకి మన గార్డెన్‌లో.